Mega power star Ram Charan Upasana దంపతులు మరోసారి తల్లిదండ్రులయ్యారు. శనివారం రాత్రి హైదరాబాద్ లోని అపోలో హాస్పిటల్లో ఉపాసన కవలలకు జన్మనిచ్చారు. ఒక మగ శిశువు, ఒక ఆడ శిశువు పుట్టడంతో కొణిదెల కుటుంబం, కామినేని కుటుంబం ఆనందంతో మునిగిపోయింది. దీంతో మెగా అభిమానులు వారసుడు వచ్చాడంటూ సంబరాలు చేసుకుంటున్నారు. కవలల జననం తర్వాత మీడియాతో మాట్లాడిన రామ్ చరణ్ భావోద్వేగానికి లోనయ్యారు. ఈ ఆనంద క్షణంలో మాటలు రావడం లేదంటూ, ఇంతకన్నా ఆనందమైన మూమెంట్స్ మధ్య నేను ఎక్కువగా మాట్లాడలేను, మాట్లాడలేకపోతున్నాను, but thank you so much. మీ అందరి ప్రేమకు, అభిమానానికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు అని అన్నారు. మీ అందరి బ్లెస్సింగ్స్ మా పిల్లలకి ఉండాలని కోరుకుంటున్నానని ప్రత్యేకంగా ఇంతమంది వచ్చి శుభాకాంక్షలు తెలిపిన వారికి, మీడియా మిత్రులందరికీ thank you so much అంటూ రామ్ చరణ్ మాట్లాడారు. కవలలకు పేర్లు ఎప్పుడు పెడతారనే ప్రశ్నకు రామ్ చరణ్ స్పందిస్తూ, సాంప్రదాయాల గురించి నాకు అంతగా తెలియదు. పేరు సాధారణంగా పన్నెండవ రోజు లేదా పదమూడవ రోజు పెడతారంటూ, కొంతమంది ఇరవై ఒక్క రోజులకు పెడతారంటూ చెప్పాడు. కాబట్టి ఆ రోజు వరకు వెయిట్ చేద్దాం, ఆ రోజు నేను అందరికీ చెప్తానంటూ స్పష్టత ఇచ్చాడు రామ్ చరణ్. ఇక తండ్రిగా పిల్లల్ని మొదటిసారిగా చేతిలోకి తీసుకున్న అనుభూతి గురించి మాట్లాడుతూ, మాటల్లో చెప్పలేని ఫీలింగ్. ఏ నాన్నైనా తన బిడ్డను చేతుల్లో తీసుకున్నప్పుడు ఎలా ఫీల్ అవుతాడో అదే అనుభూతి. ఎక్కువగా చెప్తే స్క్రిప్ట్ లాగా అనిపిస్తుందని మాట్లాడారు. ఇంకా చరణ్ మాట్లాడుతూ, మేమంతా చాలా సంవత్సరాలుగా ఈ రోజు కోసం ఎదురు చూస్తున్నాం. దేవుడు అనుకున్న సమయానికే బ్లెస్సింగ్స్ ఇచ్చాడు. అందరూ చాలా హ్యాపీగా ఉన్నారని రామ్ చరణ్ తెలిపారు. పిల్లలు తనలాగే ఉన్నారా అనే ప్రశ్నకు సరదాగా స్పందిస్తూ, ఖచ్చితంగా నాలాగే ఉన్నారంటూ ఫన్నీగా రిప్లై ఇచ్చాడు.